ఇంటి స్త్రీ ఎవరైతే ఉంటుందో తల్లి, కడప నోము అని చెప్పి ఒకటి ఉంటుంది. గడప గడప అంటారు, కడప అంటారు తెలంగాణ వాళ్ళు, ఇక ఒక్కొక్కరి పరిస్థితి.
ఓకే. అవును. గడప కడప అంటూ ఉంటారు.
సో ప్రతిరోజు మీ ఇల్లు అంటే మీరుండేటువంటి ఇల్లు గడప, మీ ఆపోజిట్ గడప, ఓకే, ప్రతిరోజు కూడా కడిగి పసుపుతో ముగ్గు వేయాలి. ఓకే, ఇంటి పక్కన వారిది కానీ ఇంటి ముందు వారిది కానీ వారితో చెప్పాలి పరిస్థితికి ఇది ఒక సమ్ డేస్, 41 డేస్ లేదా 108 డేస్
ఓకే, చెప్పి చేయాలి. ఎందుకు? అదే.
sontha inti kala కోసము మీ గడపను నేను కడుగుతాను. ఇప్పుడు గడప ఎవరు కడుగుతారు? వాస్తవానికి నూతన గృహప్రవేశ సమయంలో మనము చౌకిట్ అంటే కడప పెట్టేటువంటి సందర్భంలో ముఖ్యంగా పిలిచేది ఎవరిని?
ఆడపిల్ల.
సో నువ్వు ఆ ఇంటి గడపను కడుగుతున్నావు అంటే నువ్వు ఆడపడుచు లెక్కనే అక్కడ, అంతే కదా.
అవును.
సో వారికి చెప్పి నేను నీ యొక్క ఆడపడుచులాగా భావన చేసుకో అనేటువంటి విధంగా చక్కగా కూడా మీ కడప కడగాలి, వారి కడప కడగాలి. కడిగి చక్కగా కూడా పసుపుతో అలంకరణ చేసి ముగ్గు వేయాలి. ఇలా 108 రోజులు సుమారుగా చేసే లోపు మీకు సొంతింటికి సంబంధించినటువంటిది ఏదో ఒక ఆపర్చునిటీ వచ్చేస్తుంది ఖచ్చితంగా. ఏదైనా అడ్డు ఉండే సందర్భాలలో ఆ 3-4 రోజులు విడిచిపెట్టేసి ఐదో రోజు ఏం చేయాలి, ఇంకొక 5 గడపలను ఎక్కువగా తీసుకొని కడగాలి, ఇంటి చుట్టూ ఇంటి పక్కలవి, అంతే.
ఓకే. 5 రోజులది కలిసిపోద్ది ఇంకా.
సో ఈ విధంగా చేసుకుంటూ అందరితో ప్రేమగా ఆప్యాయంగా ఉంటూ ముందుకు వెళ్ళేటువంటి సందర్భంలో మరొకటి, కడపను కడిగే సందర్భంలో ఖచ్చితంగా గోమూత్రాన్ని తీసుకోవాలి.
ఓకే.
గోమూత్రాన్ని కాస్త నీటిలో కలిపి గోమూత్రంతో శుద్ధి చేసి చక్కగా కూడా వరిపిండితో, పసుపుతో, కుంకుమతో అద్భుతంగా ముగ్గును వేయాలి. చాలా చక్కగా వేసి 2 పుష్పాలను పెట్టి చక్కగా, కడప అంటే ఎవరు? అమ్మవారి స్వరూపము.
అమ్మవారు. అవును.
సో ముత్తైదు, ఓకే. సో ఆ విధానంగా ఏం చేయాలి, మనము ముత్తైదు ఇంటికి పిలిచి మనం ఏం చేస్తాము, తాంబూలాన్ని ఇస్తాం.
అవును.
సో ఆ విధంగా అంత మొత్తము కూడా రెడీ చేసిన తర్వాత 2 అగరబత్తులను చూపించి కొంత తాంబూలాన్ని అక్కడ పెట్టేసి నమస్కరించుకొని వచ్చేసేయండి.